నమస్తే అండి. ఒక ఎకరం భూమి అమ్మడానికి వచ్చింది. న్యాల్కల్ మండల్, జహీరాబాద్ సరౌండింగ్, సంగారెడ్డి డిస్టిక్లో ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇంకా నియర్ బై నిమ్స్ అండి. నిమ్స్ అంటే 12,600 ఎకరాలలో కంపెనీస్ పడుతున్నాయి జహీరాబాద్ సరౌండింగ్లో. ఆ ఏరియా నుండి ఈ సైడ్ వచ్చేసి ఓన్లీ 10 కిలోమీటర్స్ అండి. ఓన్లీ 10 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ భూమి అమ్మడానికి వచ్చిందండి. ఇంకా జహీరాబాద్ కూడా స్మార్ట్ సిటీగా ప్రకటించారు కాబట్టి రాబోయే కొన్ని సంవత్సరాలలోనే ఇక్కడ రేట్లు ఫుల్ జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. అప్పుడు కొందామనుకున్నా కూడా అప్పుడు ఎందుకు కొనలేము అనుకుంటారు. ఎందుకంటే కన్ఫామ్గా రేట్లు జంప్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. ఇంకా ఇదైతే ఛాన్స్ బిట్టండి. Only 35 lakhs per acre, only 35 lakhs per acre. డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. ప్రస్తుతానికి నడుస్తున్న మార్కెట్ వాల్యూ కన్నా కూడా తక్కువ ధరలో భూమి అమ్ముతున్నారండి. ఓకే, ఎవరికైనా నచ్చినట్లయితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. విజిటింగ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న సైడ్స్ కూడా మీకు చూపించడం జరుగుతుంది.